హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు మంచి రెసిపీ అయితే తీసుకొచ్చాను. అది కూడా చికెన్ బిర్యానీ అనమాట. ఈ చికెన్ బిర్యానీ అయితే మనం సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. సో రెసిపీ చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సో లేట్ చేయకుండా ఈ చికెన్ బిర్యానీ రెసిపీ ఏంటో చూసేద్దాం. అలాగే మన ఛానల్లో ఇలాంటి చికెన్ బిర్యానీ రెసిపీస్ అయితే చాలా ఉన్నాయి, వాచింగ్ చేయండి. సో ఫస్ట్ అయితే మనం ఒక బౌల్ అయితే పెట్టేసుకుందాం. మనం చికెన్ బిర్యానీకి ఒక పెద్ద బౌల్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను చికెన్ బిర్యానీ వచ్చేసి అయితే ఒక ఫైవ్ కేజీస్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను డాల్డా యాడ్ చేసుకుంటున్నాను. కావాలంటే మీరు నెయ్యిని కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ వరకు అయితే డాల్డా తీసేసుకున్నాను. సో బటర్ అంటారు కదా, సో అదనమాట. ఇప్పుడైతే నేను బటర్ తీసుకున్న తర్వాత ఇందులోకైతే నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. కావలసినంత మనకి ఆయిల్ ఇంకా డాల్డా అలాగే నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకి బిర్యానీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ మనం వచ్చేసి అయితే ఫైవ్ కేజీస్ చేస్తున్నాం కాబట్టి సో ఇక్కడైతే మనం ఎక్కువగానే కొంచెం తీసుకోవాలన్నమాట. తక్కువ అయితే మనం తక్కువ క్వాలిటీలో తీసుకోవచ్చు. ఇలా ఒక పావు కేజీ వరకు అయితే ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు అయితే బటర్ తీసుకున్నాను కాబట్టి ఇలా బటర్ అంతా కరిగించుకున్న తర్వాత ఇందులోకి బిర్యానీ ఆకుల్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ బిర్యానీ ఎక్కువగా చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ఎక్కువగా ఆకులను అయితే తీసేసుకోవాలి. ఇలా స్పైసెస్ని అయితే యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం బిర్యానీలోకి ఓన్లీ బిర్యానీ ఆకి వేసుకుంటున్నాను. సో తర్వాత స్పైసెస్ని అయితే ఎక్కడ యాడ్ చేసుకోవాలనేది చూపిస్తాను. లాస్ట్ వరకు అయితే వాచింగ్ చేయండి. ఇలా ఆనియన్ అండ్ పచ్చిమిర్చి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇప్పుడైతే మనం స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ఆనియన్స్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడైతే నేను ఈ క్వాలిటీలో అయితే తీసుకున్నాను. కావాలంటే మీరు ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇక్కడైతే నేను బిర్యానీకి సరిపడా అయితే తీసేసుకున్నాను ఆనియన్స్ని. సో ఇప్పుడైతే వీటిని బాగా ఫ్రై చేసేసుకుందాం. ఈ ఆనియన్స్ అయితే మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసేసుకుందాం. సో వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చేయండి. నేను కెమెరా అయితే ఫుల్గా పెట్టలేదు, హాఫ్ వరకు కెమెరా పెట్టి ఇలా వీడియో అయితే తీశాను. సో ఇప్పుడైతే మనం ఇందులోకి కావలసిన బిర్యానీ ఐటమ్స్ని యాడ్ చేసుకుందాము. షాజీరా ఇంకా బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, దాల్చిన చెక్క ఇంకా అనస పువ్వు, స్టార్ ఫ్లవరు ఇలాంటివి స్పైసెస్ని అయితే ఇప్పుడైతే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, లవంగాలు అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే ఇందులో యాలకులు కూడా యాడ్ చేసుకోవాలి.
సో వీడియో అయితే చూపించలేదు, కానీ ఇలా స్పైసెస్ మాత్రం ఇప్పుడే యాడ్ చేసుకోవాలన్నమాట. మనం ముందుగా యాడ్ చేసుకోవడం వల్ల మాడిపోతాయి అన్నమాట. సో అందుకని మనం ఆనియన్స్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచేసి అప్పుడు మనం ఇలా స్పైసెస్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, మనకైతే ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇందులోకైతే వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపుని యాడ్ చేసుకోవాలి. సో ఎక్కువగా ఏం అవసరం లేదు, జస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకుందాం. పసుపు అనేది జస్ట్ కలర్ కోసమే యాడ్ చేసుకున్నాను, కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగానే మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడ చికెన్లోకి అయితే నేను బిర్యానీ మసాలా, అలాగే జీలకర్ర పొడి, ధనియాల పొడి, సాల్ట్, కారం, ఇలా లెమన్ వేసేసుకొని మ్యాగ్నేట్ చేసి ముందే పెట్టేసుకున్నాను. అలాగే మనం చికెన్ని మ్యాగ్నేట్ చేసుకునేటప్పుడు కొన్ని ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని మ్యాగ్నేట్ చేసుకొని ఒక వన్ అవర్ అయితే నానబెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం బిర్యానీ చేసుకునే ముందు ఇలా చేసుకొని తింటే మనకి చాలా బాగుంటుంది, చికెన్ కూడా జ్యూసీగా ఉంటుందన్నమాట బిర్యానీలో. సో ఇలా అయితే నేను ముందుగానే మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను బిర్యానీ మసాలా కూడా నేను అన్నీ పచ్చివే తీసుకున్నాను అనమాట. అన్నీ గ్రైండ్ చేసేసుకొని పౌడర్ చేసుకొని ఇలా చికెన్కి అయితే బాగా పట్టించేసి నేను అప్పుడు చికెన్ని ఇలా వన్ అవర్ పాటు అయితే నానబెట్టేసుకొని ఇప్పుడు మనం పోపులోకి అయితే యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చికెన్ని బాగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. సో మనకి చికెన్లో ఉంచే వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదా, సో ఇలా అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా చికెన్ బిర్యానీ ఎక్కువ క్వాలిటీలో చేయాలనుకున్నప్పుడు ఇలా ప్రాసెస్లో చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను బటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను ఈ చికెన్లోను. ఇప్పుడు మనం చికెన్ బిర్యానీలోకి మనం బటర్ని అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడ చికెన్లోకి బటర్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల చికెన్ బిర్యానీ అనేది చాలా బాగుంటుందన్నమాట. అలాగే ఇక్కడ టూ టేబుల్ స్పూన్ వరకు కూడా ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఆయిల్లోను బటర్లోనే చికెన్ని బాగా ఉడికించుకోవాలన్నమాట. మనం ఎక్కువగా బటర్ని తీసుకోవడం వల్ల చికెన్ బిర్యానీ అనేది ఎక్కువగా టేస్ట్తో వస్తుందన్నమాట. చాలామంది రెస్టారెంట్ స్టైల్లో ఉండాలంటారు కదా టేస్ట్ అనేది. సో ఇలా ఈ ప్రాసెస్లో అయితే చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనకి బటర్ మొత్తం కరిగిపోతుంది కదా, ఇప్పుడైతే ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, అలాగే గరం మసాలా యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా తీసుకున్న చికెన్లోకి మసాలా స్పైసెస్ని మొత్తం మళ్ళీ ఇప్పుడైతే యాడ్ చేసుకోవాలి. సో అప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్లోకి, అలాగే ఇప్పుడు చికెన్ ఉడికించుకునేటప్పుడు కూడా ఇలా యాడ్ చేసుకోవడం వల్ల చికెన్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇలా మసాలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాం. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా చికెన్కి పట్టేలాగా బాగా ఉడికించుకోవాలి.
ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకైతే గరం మసాలా ఇంకా బిర్యానీ మసాలా అయితే యాడ్ చేసుకుందాం. సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాం. ఇలా మసాలాలు ఎక్కువగా ఉంటే బిర్యానీలో చాలా బాగుంటుందన్నమాట. సో మనం ముందుగానే కొంచెం కొంచెం అయితే చికెన్లో తీసుకున్నాం కాబట్టి సో ఇప్పుడైతే కొంచెం ఎక్కువగా తీసేసుకొని స్పైసెస్ని ఇలా యాడ్ చేసేసుకొని బాగా ఉడికించుకోవాలి. సో ఇలా చేయడం వల్ల మనకి చికెన్ బిర్యానీ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే నేను కొన్ని యాలకులు కూడా ఇందులోకి యాడ్ చేసుకున్నాను బిర్యానీలోకి. సో కొంచెం కెమెరా అనేది స్కిప్ అయిపోయింది ఇక్కడ వీడియోలో. ఇలా యాలకులను అయితే యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాము. మనం ముందుగానే చికెన్ మ్యారినేట్ చేసుకునేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని కలిపేసుకున్నాం కాబట్టి సో ఇప్పుడైతే మనకి చికెన్కి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసేసుకొని ఇది కూడా పచ్చి వాసన అనేది లేకుండా బాగా ఐదు నిమిషాల పాటు కలిపేసుకుందాము. మనం ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనకి చికెన్ మగ్గించుకునేటప్పుడు అడుగు అనేది అంటుకుంటుందన్నమాట. సో అందుకని మనం లాస్ట్లో వేసేసుకొని ఒకసారి అయితే బాగా పచ్చివాసన లేకుండా కలిపేసుకుందాము. ఇలా చికెన్ అయితే బాగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఈ చికెన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. మనం డైరెక్ట్గా వాటర్ అనేది యాడ్ చేసుకోవడం లేదు. సో ఫస్ట్ అయితే మనం చికెన్ని పక్కకు తీసేసి పెట్టేసుకొని ముందుగా మనం రైస్ని అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేనైతే త్రీ కేజెస్ వరకు అయితే రైస్ని తీసేసుకున్నాను. అలాగే టూ అండ్ హాఫ్ చికెన్ అయితే తీసేసుకున్నాను. ఇక్కడ చూడండి, నేనైతే ఒక బౌల్లోకి అయితే చికెన్ తీసేసి పక్కన పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడైతే రైస్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం బిర్యానీ మొత్తం బాస్మతి రైస్తో చేస్తున్నాం కాబట్టి సో ముందుగానే రైస్ తీసేసుకొని ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ని అయితే యాడ్ చేసుకుందాం. మనం ఎంత క్వాలిటీలో రైస్ తీసుకున్నాం అనేది దాన్ని బట్టి మనం వాటర్ని అయితే యాడ్ చేసుకుందాము. మనం ముందుగానే చికెన్లోకి రైస్ తీసేసుకొని వాటర్ని యాడ్ చేసుకుంటే మనకి చికెన్ మొత్తం మెత్తగా అయిపోతుందనమాట. సో అలా కాకోకుండా ఇలా అయితే చేయండి, చాలా బాగుంటుంది బిర్యానీ. ఇప్పుడైతే ఒకసారి రైస్ మొత్తం కలిపేసుకుందాం. మనం తీసుకున్న చికెన్ తర్వాత వాటర్ అనేది ఉంటాయి కదా, సో అందులో అయితే ఒకసారి బియ్యాన్ని ఇలా కలిపేసుకొని ఇప్పుడైతే ఇందులోకి వాటర్ని అయితే యాడ్ చేసుకుందాం. మనం రైస్ ఉడికించుకున్న తర్వాత చికెన్ అనేది ఎప్పుడు యాడ్ చేసుకోవాలనేది ఫుల్ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడే మనకి చికెన్ బిర్యానీ ఎలా చేయాలనేది అర్థమవుతుందనమాట. ఇప్పుడైతే నేను మొత్తం కలిపేసుకుంటున్నాను ఈ వాటర్లో బియ్యానికి మసాలా పట్టేంతగా. ఇప్పుడైతే ఇందులో వాటర్ని యాడ్ చేసేసుకొని మనం కలిపేసుకుందాము.
ఇలా ఎన్ని కేజీలైనా కానీ మనం చికెన్ బిర్యానీ ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. సో ఇప్పుడైతే నేను వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మనకి మధ్య మధ్యలో కలుపుకుంటూ బాస్మతి రైస్ అనేది విడిగిపోకుండా బాగా కలిపేసుకుందాము. సో వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చేయండి. మనకి రైస్ అయితే చాలా వరకు కుక్ అయిపోయింది కదా. ఇప్పుడైతే ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకుందాము. ఇలా కలుపుకోవడం వల్ల మనకి రైస్ అనేది పొడి పొడిగా ఉడుకుతుందనమాట. సో ఒకేసారి మనం ఉడికించుకున్న తర్వాత కలుపుకుంటే మెత్తగా అయిపోతుంది. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకున్న తర్వాత రైస్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం చికెన్ అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే చికెన్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బిర్యానీలోకి చికెన్ మొత్తం కలిపేసుకోవాలి. ఇలా రైస్లో కొంచెం వాటర్ ఉన్నప్పుడే చికెన్ని యాడ్ చేసేసుకొని ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాం ఒకసారి. ఇలా అడుగు నుంచి రైస్ని తీసుకుంటూ మనకి చికెన్ మొత్తం అడుగుకి వెళ్ళేదాకా కలిపేసుకోవాలి. అప్పుడు మనకి చికెన్కి పట్టిన మసాలా అనేది అలాగే ఉంటుందన్నమాట. సో మనం ముందుగానే చికెన్లో వాటర్ పోసి ఇంకా రైస్ తీసుకుంటే మనకి చికెన్కి మసాలా అనేది ఉండదు కాబట్టి, సో ఇలా లాస్ట్లో చికెన్ని తీసుకోవడం వల్ల మనకి చికెన్కి మసాలా అలాగే ఉంటుందన్నమాట. మనం రైస్ని కలుపుకునేటప్పుడు అడుగు నుంచే తీసుకోవాలి. మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే ఇలా రైస్ అనేది విరిగిపోతుందనమాట. ఇప్పుడైతే నేను దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తాను. చూడండి, మనకైతే చికెన్ కూడా ఎక్కడ కూడా కనపడకుండా కొంచెం లోపలికి వేసేసుకొని పైన రైస్ని అయితే ఇలా వేసేసుకోవాలి. ఇలా ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాము మూత పెట్టేసుకొని. ఇలా ఉడికించుకున్న తర్వాత దీనిపైన బటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. బటర్ అనేది ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకి చికెన్ బిర్యానీ చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే దీనిపైన కొంచెం బటర్ని అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇలా బటర్ వేసుకున్న తర్వాత కలపకుండా మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో అయితే ఉడికించుకుందాము. మనకి బటర్ అంతా కరిగి మన బిర్యానీ లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే మనం మూత తీసి చూద్దాం. దీనిపైన అయితే కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. కావాలంటే మీరు బ్రౌన్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను బ్రౌన్ ఆనియన్స్ని అయితే యాడ్ చేయలేదు. ఓన్లీ బటర్ ఇంకా కొత్తిమీర, పుదీనా అలాగే నెయ్యిని అయితే యాడ్ చేసుకున్నాను. నెయ్యి ఫ్లేవర్ అనేది కూడా బిర్యానీలో చాలా బాగుంటుంది కదా. సో ఇప్పుడైతే ఫైనల్గా నెయ్యిని అయితే యాడ్ చేసేసుకున్నాను. ఈ నెయ్యి కరిగే కొద్దీ మనకి బిర్యానీ అనేది మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట.
సో ఇది కరిగిపోతూ ఉంటుంది. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు దాని క్వాలిటీ బట్టి వేసుకోండి. నేనైతే ఎక్కువగా బటర్, నెయ్యి, ఆయిల్ అయితే బాగా యూజ్ చేసాను అనమాట.
సో ఫైనల్ అయితే మనకి చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నేను లైట్గా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, మనకి బిర్యానీ అయితే ఎంత మెత్తగాను ఎంత పొడి పొడిగా వచ్చేసింది అనేది. చాలా బాగుంది టేస్ట్ మాత్రం. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. సో మీకైతే ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇలాంటి చికెన్ బిర్యానీ రెసిపీస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. వాచింగ్ చేయండి. Thank you so much.